ఇక్కడ ఫిష్ అక్వేరియం కూడా ఉంది జూ పార్క్లో. ఇది రకరకాల చేపలు, ఎన్నో రకాల చేపలు కనిపిస్తాయి చూడండి. రంగురంగుల చేపలు, రకరకాల చేపలు. ఇది ఒక రంగురంగుల చేపలు, ఇవన్నీ రకరకాల చేపలు ఉన్నాయి అందులో. ఇది ఉడుము, ఇది ఉడుము అంటారు దీన్ని, ఉడుము పట్టు. అది పెద్ద తాబేలు, ఇది టర్టైల్. పక్కనే చిన్న కొలంలో ఇంకొక కావాల్సినన్ని తాబేలు, టర్టైల్స్ చాలా ఉన్నాయి. బాగా తిరుగుతున్నాయి ఇవన్నీ, భయంకరంగా తిరుగుతున్నాయి. అదిగో లైన్, అది అటు ఇటు తిరుగుతుంది లోపల లోపల సఫారీలో, టైగర్ సఫారీలో. అది అదొక టైగర్ అక్కడ తిరుగుతుంది, ఒక టైగర్. ఇప్పుడు ఇది ఒక సింహం పడుకుంది, నిద్రపోతుంది లైన్. ఇక జింకలు, డేర్స్ డేర్స్ తిరుగుతున్నాయి. మా ఇవి తెల్ల పులులు, ఇవి ఒక విధంగా బెంగాల్ టైగర్స్ అంటారు వీటిని. జూ పార్క్లో ఉన్నాయి ఇవి. ఇవన్నీ చీకట్లో సంచరించేటువంటి జంతువులు. ఇవి చీకట్లో మాత్రమే, నిశాచరులు అంటారు తెలుగులో. చీకట్లో మాత్రమే ఇవి సంచరిస్తాయి ఈ జంతువులు. తాచుపాము ఇది విజిల్ వేస్తే అది తల లేపి చూస్తుంది, అది తల లేపుతుంది తాచుపాము. కొండముచ్చు, కోతి.
ఇది అడవి పిల్లి అంటే బెంగాల్ టైగర్. ఇది నిద్రపోతుంటే తీసినాం, అది లేస్తలేదు. పీకాక్, అడవి దున్న. ఇది బాహుబలిలో ఉన్నటువంటి దున్న. ఇది ఇది నిజమైన దున్నపోతుంది లోపల, అది గడ్డి తింటుంది. ఇగో ఇదేమో ఒక రకమైన గుర్రాలు. ఇది చిరుతపులి, లెపర్డ్, చిరుతపులి.